యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన మహాదేవుని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు తన ఉచితమైన కృపలో మనందరితో కూడా మాట్లాడుతూ, మనను బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తున్న రీతిని బట్టి, విధానాన్ని బట్టి నేను దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, నీవు అద్భుతం పొందుకోవాలంటే. మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు అంటాడు యెషయా కదా. హల్లెలూయా. ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. మొట్టమొదటిగా ఆయన పేరే ఆశ్చర్యకరుడు అని అందరు కూడా. ఏం పేరు? ఆమేన్. ఆశ్చర్య కార్యాలు చేసేవాడు, అద్భుత కార్యాలు చేసేవాడు, మహత్ కార్యాలు చేసేవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు. హల్లెలూయా. సో అటువంటి ప్రభు దగ్గరికి మనం వచ్చాం. దేవునికి స్తోత్రం. అటువంటి ప్రభు సన్నిధిలో మనం కూర్చున్నాం. హల్లెలూయా. అయితే ప్రభు మనలో నుండి కొన్ని ఆశిస్తాడండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇవి నీలో ఉన్నాయనుకో, ఇవి నీతో నీలో ఇవి ఇవి ఉన్నాయనుకో, నువ్వు అద్భుతం చూస్తావు. అయితే ఈ లోకంలోనే మనకు అద్భుతాలు దేవుడు చూపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అద్భుతాలు మనం చూడాలన్నా, అద్భుతం మనం పొందుకోవాలంటే మనలో ఏం కోరుకుంటున్నాడో మనము దేవుని వాక్యంలో నుండి ఒక వ్యక్ ఒక వ్యక్తి దగ్గరికి లేకపోతే ఒక పరిస్థితి దగ్గరికి తీసుకొని వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఆమేన్. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి మనం కొన్ని వాక్యాలు చదువుకుందాం. ముప్పై ఐదో వచనం.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు
ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి
త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షం అడుక్కొనుచుండెను.
భిక్షమడుగు కొనుచుండెను. జన సమూహము దాటిపోవుచున్నట్టు
జన సమూహము దాటిపోవుచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు
వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు
నజరేయుడైన యేసు
ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఒక అద్భుతము మన జీవితంలో జరగాలంటే, ఒక అద్భుతము మనం చూడాలంటే, ఒక గొప్ప కార్యం మనం చూడాలంటే, ఒక అసాధారణమైన కార్యం మన జీవితంలో మనం చూడాలంటే మొట్టమొదటిగా మనకేం ఉండాలి తెలుసా? వినే స్వభావం ఉండాలి. మొట్టమొదటిగా వినే స్వభావం ఉండాలి. సో మొట్టమొదటి మాట, మనము మన జీవితంలో ఒక అద్భుతము చూడాలంటే, ఒక ఆశ్చర్య కార్యము చూడాలంటే, ఊహకు మించిన కార్యము చూడాలంటే, లేకపోతే ప్రభు కార్యం మనం చూడాలంటే మనము చప్పుడు వినాలి. ఇక్కడ ఈ గ్రుడ్డివాడు ఒక అద్భుతం పొందుకోవడానికి మొట్టమొదటిగా వాడు ఏం చేశాడు తెలుసా? విన్నాడు. త్రోవ పక్కన కూర్చొని వాడు ఏం చేస్తున్నాడు? విన్నాడు. సో ఈరోజు చాలామంది అద్భుతం పొందుకోకపోవడానికి కారణం ఏంటంటే వినడం లేదు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం ఏం చెప్తుందో
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని.
అది చాలమ్మా. ఏమంట? పక్కన వాళ్ళతో చెప్పండి, వినండి అని. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి ఉంటాం, దేవుని సన్నిధిలో కూర్చొని ఉంటాం, కానీ చెవులు చాటడు చెవులుగా ఉంటాయి. కానీ మన మన మనసు ఎక్కడ ఉంటుంది? ఎక్కడో ఉంటుంది. బాడీ ప్రజెంట్, మైండ్ యాబ్సెంట్గా ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ప్రారంభించిన వెంటనే ఎప్పుడైపోతుందని ఆలోచిస్తుంటారు. దేవునికి స్తోత్రం. కొంతమంది అప్పుడే అయిపోతుందా అని బాధలో కూడా కూర్చొని ఉంటారు. హల్లెలూయా. సో మనము ఇటువంటి ఆలోచనల మధ్యలో ఉంటాం. కానీ వాక్యం ఏం చెప్తుంది? నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టాలా. నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలట. Praise the lord, హల్లెలూయా. శ్రద్ధగా మనం వినడము నేర్చుకుంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తును గురించి మనం వినడం నేర్చుకుంటే మన జీవితంలో అద్భుతం అనేది జరుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో దేవుని మాటను మనం వినడం నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మొదటి సమూయేలు మూడవ అధ్యాయములో మనం చూస్తే, అందరు ఇక్కడ చూడండి, బాలుడైన సమూయేలు బలవంతుడుగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే అతడు దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు.
దేవుని స్వరాన్ని ఏం చేశాడు అతడు? బాలుడు కాడమ్మా, ఆయన బలవంతుడు. ఆమె దేవుని దయ ఆయన మీద ఉంది, మనుషుల దయ ఆయన ముందు ఉంది. ఈ రెండు దయల మధ్యలో సమూయేలు ఏమయ్యాడు? వర్ధిల్లాడు. ఆ వర్ధిల్లడానికి కారణం ఏంటంటే, ఏమిన్నాడైనా? దేవుని స్వరం విన్నాడు. రెండో మాట మనుషుని స్వరం కూడా విన్నాడు. Praise the lord. చూడరా, చూస్తారా? చూడండి, మొదటి సమూయేలు మూడవ అధ్యాయము.
దీపము ఆరిపోక మునుపు
ఆ దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమునున్న
సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని యుండగాను
యెహోవా మందిరములో పండుకొని యుండగాను
యుండగాను యెహోవా సమూయేలును పిలిచెను.
యెహోవా సమూయేలును పిలిచెను.
అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి గదా, నేను వచ్చి తిననెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అతడు నేను పిలువలేదు, పోయి పండుకొనుమని చెప్పగా అతడు పోయి పండుకొనెను.
ఆ ఆ ఆ
యెహోవా మరలా సమూయేలును పిలువగా సమూయేలు లేచి ఏలీ యొద్దకు పోయి, చిత్తము, నీవు నన్ను పిలిచితివి గదా, వచ్చి తిననెను.
ఆ ఆ ఆ ఆ ఆ
యెహోవా మూడవ మారు
యెహోవా మూడవ మారు సమూయేలును పిలువగా అతడు లేచి ఆ ఆ ఆ ఆ
సమూయేలును పిలువగా అతడు లేచి ఏలీ దగ్గరకు పోయి, చిత్తము, నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చి తిననగా ఏలీ యెహోవా ఆ బాలుని పిలిచినని గ్రహించి, నీవు పోయి పండుకొమ్ము, ఎవరు
ఆ ఆ జాగ్రత్తగా వినండి. నీవు పోయి పండుకొనుము, ఎవడైనా నిన్ను పిలిచిన ఎడల
ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు,
యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు.
ఆజ్ఞ నిమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా.
ఆ చాలమ్మా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎంతమంది మాటలు విన్నాడినా? ఈ సమూయేలు బాలుడు కాకుండా ఒక బలవంతుడు కావడానికి ఒక బలమైన ప్రార్థనా యోధుడుగా, ఒక బలమైన న్యాయాధిపతిగా, ఒక బలమైన యాజకుడిగా, ఒక బలమైన ప్రవక్తగా, ఇన్ని పోస్టులు ఉన్నాయి సమూయేలుకు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. రాజులను అభిషేకించే ఆ యొక్క అభిషక్తుడిగా ఇతడు మార్చబడ్డానికి, ఆమేన్, అతనిలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే వినే స్వభావం ఉంది ఆయనకి. దేవుని స్వరం విన్నాడు. తల్లి పాస్టయ్య చేతిలో పెట్టిపోయింది. ఈ పాస్టయ్య ఏం చెప్తే అది ఇంద్రా అని చెప్పిపోయింది. ఆమెన్. వాడికి లోకమంతా ఎవరు తెలుసా? వాళ్ళ అమ్మ నాన్న కాదు, పాస్టరే. దేవుడు కూడా కాదు. ఆమెన్. యెహోవా ఎదుట ఏలీకి పరిచర్య చేస్తున్నాడట ఆయన. అంటే దేవుడు చూస్తూనే ఉన్నాడు. పరిచర్య ఎవరి దగ్గర చేస్తున్నాడు? ఎవరికి చేస్తున్నాడు పరిచర్య? కొంతమంది ఏమనుకుంటారంటే డైరెక్ట్ దేవునికి పరిచర్య చేద్దామని పోతారు, అక్కడే తప్పులో కాలేస్తారు. హల్లెలూయా. డైరెక్ట్గా నువ్వు ఎప్పుడు దేవునికి పరిచర్య చేసినా నీ జీవితంలో అది లాంగ్ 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 స్టాండింగ్ ఉండదన్నమాట. అంటే ఎక్కువ రోజులు నిలబడదు నీ పరిచర్య. ఎక్కువ రోజులు నువ్వు ఆ పరిచర్యలో నిలబడలేవు. హల్లెలూయా. అందుకే ట్రైనింగ్ అనేది అవసరం అంటాను నేను. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు పుట్టగొడుగుల్లాగా ఎక్కడ చూసినా సేవకులు లేస్తున్నారు పైకి. ఎక్కడ చూసినా, ఎవడు చూసినా నాకు నేను సేవకుని, ఎవడు చూసినా నేను సేవలో ఉన్నాను, ఎవడు చూసినా కదా ఇంటింటిలో ఇంట్లో ఒక చర్చు. ఆమేన్. ఎందుకంటే పాటకు పాస్టర్ మైక్ ఇవ్వలేదని ఒక ఆయన చర్చి స్థాపించినాడు, కమిటీలో స్థానం లేదని ఒకటి చర్చి స్థానం. మళ్ళీ అద్భుతం ఏంటంటే ఆ చర్చిలో ఉన్న వాళ్ళే నలుగురు పట్టుకోబోయింటాడు, బలహీన పాత్రలన్నీ. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వాళ్ళకి తెలియదు ఏంటంటే మా వెంట వీళ్ళు వచ్చారని అనుకుంటారు, కానీ వాళ్ళు నాలుగు రోజులే ఉంటారు వాళ్ళ వెంట. ఎందుకంటే వీడికి తిరిగే బుద్ధి ఉంటుంది, కానీ వీడి వల్ల ఎవడన్నా కొత్తోడు ఆ నలుగురులో ఇంకొకడు లేచాడు అనుకో వాని వెనకపోతాడు. సో ఇదంతా కూడా జ్ఞానం లేక చెడిపోయిన జీవితాలు అన్నమాట. సో యెహోవా ఎదుట ఏలికి ఏం చేస్తున్నాడైనా? పరిచర్య చేస్తున్నాడు. ఇంకొక విషయం తెలుసా, సమూయేలుకి ఇంకా దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షత కాలేదు, ఇంకా వాక్యం విని అంత అనుభవంలోకి రాలేదు సమూయేలు. కానీ సమూయేలుకు తెలిసిందంతా ఎవరంటే ఆ ఏలి పాస్టర్ ఒకడే. ఆయన ఏం చెప్తే చేయాలంతే. ఆ దీపం ఆరిపోకుండా నూనె పోసుకుంటా, డోర్ మూసుకుంటా, డోర్ తెరుచుకుంటా ఆ పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడైనా. ఆ పరిచర్యలో గొప్పగా సాగుతున్నాడు. అంటే వింటూ పరిచర్య చేస్తున్నాడు. ఎవరు ఎవరి స్వరం వింటున్నాడు? మొట్టమొదటిగా సేవకుని స్వరం వింటున్నాడు. దేవునికి స్తోత్రం. సేవకుని స్వరము మధ్యలో దేవుని స్వరం వినబడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే అద్భుతం ఏంటో తెలుసా, ఇద్దరు స్వరాలు వింటూ వింటూ దేవుని దయలో మనుషుల దయలో అతడు వర్ధులుచుండెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. రక్షణ లేనోడు ఏది వచ్చి చెప్పినా వినేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒక వ్యక్తి వచ్చి నీకు ఒక మాట చెప్తున్నాడంటే, ఒక వ్యక్తి వచ్చి నీకు ఏదైనా సలహా ఇస్తున్నాడంటే, ఒక వ్యక్తి వచ్చి నీకు ఏదైనా అభిప్రాయాలు చెప్తున్నాడంటే, నువ్వు ఫస్ట్ ఆలోచించవలసింది, ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది, ఈ వ్యక్తి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని రక్తంతో కడగబడి రక్షణ పొందుకున్నాడా లేదా అని చూడాల. రక్షింపబడిన వాడు ఏదైనా చెప్పినప్పుడు ఆ సలహా తీసుకోవడంలో తప్పేం లేదు. రక్షణ లేనోళ్ళు, లోకంలో ఉన్నవాళ్ళు, పాపంలో ఉన్నవాళ్ళు, శాపగ్రస్తమైన జీవితం జీవిస్తూ లోకానుసారమైన ఆలోచనతో ఉన్న వాళ్ళు చెప్పినప్పుడు మనం దాన్ని వింటే కొన్నిసార్లు నష్టపోతాము.
మా పక్కింటి ఆమె చెప్పింది అన్నా నేను విన్నాను, ఇప్పుడు చూడు ఎంత సమస్య, అదే డేంజర్. హల్లెలూయా. ఒకవేళ వాళ్ళు చెప్పింది అది ఒక వాక్యానుసారంగా లేక అది మంచి అంటే వాక్యములో ఉన్న పద్ధతి ప్రకారం ఉందంటే ఫాలో కండి, తప్పేం లేదు. కానీ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఏమేన్? సో ఒక అద్భుతం నువ్వు పొందుకోవాలంటే మొట్టమొదటిగా దేవునికి స్తోత్రం. ఈయన ఒక గొప్ప ప్రవక్తగా, ఒక గొప్ప ప్రార్థనాపరుడుగా, లేకపోతే ఒక గొప్ప యాజకుడిగా, పరిచారకుడిగా నిలబడ్డానికి కారణం ఏంటో తెలుసు. ఒక మిరకిల్ ఆయన జీవితంలో, సమూయేలు జీవితంలో జరగడానికి మొట్టమొదటిగా ఏంటంటే వినే స్వభావం ఉంది ఆయనకు. దేవుని స్వరం వింటున్నాడు, మనుషుని స్వరం కూడా వింటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక ప్రశ్న వేసుకో, నువ్వు ఎవరి స్వరం వింటున్నావు? దేవుని మహాకృపన దేవుని స్వరం వినను, మనుషుల స్వరం వినను, కానీ నాకు ఎప్పుడు దయ్యాల స్వరాలు వినబడుతుంటాయి, లోక స్వరాలు వినబడుతుంటాయి, లోక మర్యాదలు అనుసరిస్తూ పోతూ ఉంటానంటే అందుకే నీ జీవితంలో అద్భుతం జరగకుండా ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను అనుకుంటాను ఈ సమూయేలు గారికి పాస్టర్ స్వరం వినే అలవాటు ఎట్లొచ్చిందంటే, వాళ్ళ అమ్మగారికి అలవాటు ఉంది. ఆమెన్. వాని ఉనికి కడుపులో లేనప్పుడే పాస్టరే చెప్పింది, ఆమె వినింది. ఆమెన్, హల్లెలూయా. అమ్మ నెక్స్ట్ ఏటకు నీకు ఒక కుమారుడు నీ ఒడిలో ఉంటాడు అని చెప్పగానే ఆ మాట విని ఏం చేసిందంట తెలుసా ఆమె? ఆ నాట నుండి దుఃఖ ముక్కురాలయుండుట మానెను అన్న మాట ఉంది. హల్లెలూయా. నెక్స్ట్ ఇయర్ నీ ఒళ్ళో ఒక పిల్లోడు ఉంటాడు అనగానే లోపల గుండెలో గట్టిగా ఆమెంది అనుకున్నది. ఇంకా ఆ రోజు నుంచి ఏడవడం మానుకుంది. ఆ రోజు నుంచి పది మంది పాస్టర్లు వెనక తిరగడం, పది మందికి ఫోన్లు చేయడం, నాకు ఇల్లు లేరు, నాకు ఇల్లు లేరు, నాకు ఇల్లు లేరు, నాకు ఇల్లు లేరు, నాకు ఇల్లు లేరు అని నమ్మింది అంతే. ఇక కళ్ళు మూసుకొని దేవునికి స్తోత్రం చెప్పింది. దుఃఖం లేదు, ఇంకా దుఃఖం ముక్కు ఏమి లేదు, అంటే ముక్కు అంటే అది లేదు, ఇక దుఃఖం లేదు ఇక. హల్లెలూయా. అద్భుతము కొరకు ఎదురు చూస్తూ ఉంది. దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. వింటే వస్తాయి ఆశీర్వాదాలు, కష్టపడితే రావు. వినాలా ఫస్ట్. వినడానికి చాలామంది కష్టపడుతుంటారు, అదే ఇప్పుడు వచ్చింది సమస్య. Praise the lord, హల్లెలూయా. ఒక మిరకల్ మీకు జరగాలంటే దేవుని సన్నిధిలో వచ్చి కూర్చొని ఆయన స్వరము, ఆ చప్పుడు కోసం, ఆ చప్పుడు వినడానికి కోసం కూర్చో. నీ జీవితంలో ఏం జరుగుతుందో చూడు, అద్భుతం. ఆమేన్, హల్లెలూయా.
అది కాకుండా ఊరంతా తిరుగుతుంటాం, దేశం అంతా తిరుగుతుంటాం. ఆమేన్. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది వింటాము, కానీ అసలని చెప్పేది వినాం. అదొచ్చింది ప్రాబ్లం. సో ఈ రెండు స్వరాలు మనం వినడం నేర్చుకోవాలా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈడు ఈడు అక్కడ ఈ గుడ్డోడు కూడా వింటున్నాడు. అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఏమని? నజరేయుడైన యేసు. ఏమన్నారు అక్కడ? దేవునికి స్తోత్రం.
వారు
నజరేయుడైన యేసు ఆ మార్గములో వెలుచున్నాడని వానితో చెప్పిరి.
ఏ
అందరూ ఆమేనని చెప్పిరి. హల్లెలూయా. అది విన్నాడు వాడు. ఫస్ట్ చప్పుడు విన్నాడు, రెండోది వాళ్ళ మాట విన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఒక అద్భుతం జరగాలంటే ఏం చేయాలా? అందుకే యాకోబు అంటాడు, మాట్లాడడానికి నిదానించండి, వినడానికి వేగిరపడండి. వినుట ద్వారా విశ్వాసం. విని మనం ఏం ఏం సంపాదించుకుంటాం? జ్ఞానాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసుకుంటాం. సో విన్నటంలోనే ఉంది ఆశీర్వాదం అంతా. ఆమేన్. హల్లెలూయా. ఒక అద్భుతం జరగాలంటే వినాలా. ఆమె ఇంట్లో ఉండి వినింది. పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ విని ఏం చేసింది? యేసు మార్గంలో వెళ్తున్నప్పుడు బలమంతా కూడబెట్టుకొని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు నేను స్వస్థత పొందుకుంటానని ఇంట్లో అనుకొని బయలుదేరింది. ఆశ కలిగిన ప్రాణాలను నా దేవుడు తృప్తిపరచు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కట్టి వినాలా. ఏం వినాలా? దేవుని గురించి వాక్యం వినాలి, దేవుని మాటలు వినాలి, దేవుని ప్రసంగాలు వినాలి, దేవుని యొక్క స్వరం వినాలి. ఆ వినుటలోనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది దేవుడు చేస్తే చూద్దామని ఉన్నారు. చూసే బాపతొద్దు మనకు. ఏమైనా హల్లెలూయా. పిల్లలు పుట్టినప్పుడు చూద్దాంలే, ఉద్యోగం వచ్చినప్పుడు చూద్దాంలే, ఆరోగ్యాలు బాగైనప్పుడు చూద్దాంలే, ఆశీర్వాదాలు వచ్చినప్పుడు చూద్దాంలే. ఇంకా అప్పుడేం చూస్తావు నువ్వు? ఆమేన్. శూన్యంలో ఉన్నప్పుడే అన్ని చూడడం నేర్చుకో. అవి చూడాలంటే వినాలా. ఆమేన్. సో మొట్టమొదటి మెరకల్, ఒక అద్భుతం దేనిపైన ఆధారపడి ఉంటుంది తెలుసా? మొట్టమొదటి సూచక క్రియ కూడా దేని ద్వారా జరిగింది తెలుసా? వినుట ద్వారానే. ఆమేన్. చూడండి, యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనం.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
చూచి Praise lord, hallelujah.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన మీతో ఏం చెప్తాడో చేయండి అన్నది. అంటే దాని అర్థం వినండి, ఆయన చెప్పింది, ఆయన చెప్పింది మీరు వింటే హల్లెలూయా, నీళ్లు కూడా ద్రాక్షరసముగా మార్చబడతాయి, శూన్యము సమస్తముతో నింపబడుతుంది. అదే అద్భుతం. హల్లెలూయా, హల్లెలూయా. సో మొట్టమొదటిగా నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నువ్వు వినాలా, చప్పుడు వినాలని చెప్పండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. రెండవది చూడండి, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ముప్పై ఏడవ వచనం.
వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా.
Praise the lord, హల్లెలూయా. రెండవది, మన జీవితంలో ఒక అద్భుతం మనము పొందుకోవాలంటే, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఒకటి వినాలి. రెండవది, విన్న నీవు ఏ దేవుని సన్నిధిలో అయితే కూర్చొని ఉన్నావో, ఏ దేవుని దగ్గరికి అయితే వచ్చి ఉన్నావో, ఏ ప్రభువునైతే ఆశ్రయించున్నావో ఆయన ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకొని ఉండాలి. హల్లెలూయా. You must know whom you are serving. Amen. నువ్వు ఎవరి దగ్గరకు వచ్చావో అది నువ్వు తెలుసుకొని ఉండాలి. ఎవరు నిన్ను దాటుకొని వెళ్తున్నాడో నువ్వు తెలుసుకొని ఉండాలి. ఆయన నువ్వు ఎరిగి ఉండాలి. ఇక్కడ గ్రుడ్డివాడు ఎప్పుడైతే నజరేయుడైన యేసు క్రీస్తు అని విన్నాడో, విన్న మరుక్షణమే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఏమంటున్నాడు? దావీదు కుమారుడవైనా వీరేమో నజరేయుడైనా అని చెప్పారు. ఈయనేమనాలా? నజరేయుడైన యేసు అనాలా. కానీ ఏమంటున్నాడు? హల్లెలూయా. దయ్యాలకు నజరేయుడైన యేసు అంటే తెలుసు. దేవునికి కొంచెం దగ్గర ఉన్న వాళ్ళకు ఆమేన్ యేసు ఎవరిలాగా కనబడతాడంటే దావీదు కుమారులాగా కనబడతాడు. దయ్యాలు ఎప్పుడు దావీదు కుమారుడా అనవు, నజరేయుడైన యేసు మాతో నీకేం పని అంటే అవి. హల్లెలూయా. ఈ మాట చదివినప్పుడు వీడు గుడ్డోడు కదా, వీడికి దావీదు కుమారుడైన యేసు అని ఎట్లా తెలిసింది? Praise lord. ఆ దావీదు అనే పేరు ఎట్లా పిలుస్తున్నాడు? ఆమేన్, హల్లెలూయా. దావీదు అంటే దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు. ఆమేన్. దేవునికి ఇష్టానుసారుడైన మనుషుని యొక్క కుమారుడా అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే యేసును కొంచెం లోతుగా తెలుసుకొని ఉన్నాడు. నీ జీవితంలో కూడా అసాధారణమైన కార్యాలు సుసాధ్యాలుగా జరగాలంటే పై పైన పోతే కనబడవు, నువ్వు కొంచెం లోతుగా వెళ్ళాలి.
ఆమేన్. నీ దోణి కొంచెం లోతులోనికి నడిపియమన్నాడు. సీమోనా, పేతురు, నీ దోణిని కొంచెం లోపలికి పోని అన్నాడు. ఆమేన్. ఆ కొంచెం లోపలికి పోయినప్పుడే విస్తారమైన దీవెనలు కనబడ్డాయి అక్కడ, విస్తారమైన కార్యాలు కనబడ్డాయి అక్కడ, అద్భుతమైన కార్యము జరిగింది అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సిలవ పనిచేయదు, లెంపకాయలు పనిచేయవు, గుంజిళ్ళు పనిచేయవు, హల్లెలూయా. క్యాండిల్ పనిచేయవు, చర్చ్ చుట్టూ తిరిగినా పనిచేయదు, మోకాళ్ళ మీద చెట్ట చర్చ్ చుట్టూ తిరిగినా పనిచేయవు. హల్లెలూయా. మరి ఎప్పుడు పని జరుగుతుందంటే ఆయన ఎవరో తెలుసుకోవడానికి లోపలికి వెళ్ళాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మత్తయి ఏడు ఏడులో అంటాడు, వెతకుడి మీకు దొరుకును. సో మనం వెతకడం నేర్చుకోవాలి. అది ఒక లోతైన అనుభవము. హల్లెలూయా. ఈ వాక్యపు లోతుల్లోనికి వెళ్ళాలంటే ప్రభుని అడగాలి, ప్రభువా నా కన్నులు బాగుగా తెరవండి అయ్యా, నీ ఆశ్చర్యకరమైన సంగతులను నేను గ్రహించున్నట్లుగా. Open my eyes Lord that I may see wonderful things from your word అని ప్రభు దగ్గర మనం అడగాల. దేవునికి స్తోత్రం. ఒక అద్భుతము జరగాలంటే నువ్వు ప్రభును లోతుగా తెలుసుకోవాలి. హల్లెలూయా. లోతుగా తెలుసుకున్నప్పుడే లోతైన కార్యాలను చూస్తావు, అద్భుతమైన కార్యాలు చూస్తావు. హల్లెలూయా. తెలియనంత వరకు ఆమేన్. ప్రతి ఏటా వస్తుంది వెళ్తుంది, వస్తుంది వెళ్తుంది. ఎవరు? హన్నా. ఎక్కడికి? మందిరానికి. దేవునికి స్తోత్రం. కానీ ఏమీ జరగలే. కానీ ఒకరోజు తీర్మానం తీసుకొని అన్నది ఎల్కానాతో, నాయనా నువ్వు వెళ్ళిపో, నన్ను వదిలేసేయి. ఆమేన్. ఎందుకంటే నాకు తెలుసు గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం అని. కాబట్టి నేను ఆయన సన్నిధిలోనే ఉండాలని ఇష్టపడుతున్నాను, ఆయన మందిరములోనే ఉండాలని ఇష్టపడుతున్నాను, ఆయన మందిరంలోనే నిలిచి ఉండాలని ఇష్టపడుతున్నాను. ఆయన మందిరములో ఏముందో తెలుసా? ఆమేన్. సర్వ సమృద్ధి ఉన్నది, ఆయన మందిరములో మేలులున్నాయి. కాబట్టి నువ్వు దయచేసి వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా, ఏదో ఒకటి తెలుసుకుంటా అని ఆమె దేవుని మందిరములోనే ఉండి దుఃఖముక్కురాలై ఎంత మనోవేదన, ఎంత హృదయం కుమ్మరిస్తుందంటే, ఆమె పెదవులు కదులుతున్నాయి, మాటలు వస్తలేవు, అంత డెప్త్లోకి పోయింది ఆమె. హల్లెలూయా. అది ప్రభు చూశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆమె ఏం ఫాలో అయిందంటే, ఇయ్యుడి మీకు ఇవ్వబడును అన్నది ఫాలో అయింది. నాకు ఒక కుమారుని ఇచ్చినావనుకో, నేను నీకు ఇచ్చేస్తా అన్నది. Praise the lord. దేవుడు పెట్టుకుంటాడా రుణము? నీ ప్రేమను, నీ ఆశను, నీ త్యాగాన్ని నేను మర్చిపోనని ప్రభు అన్న ఇచ్చింది. దాని తర్వాత ఐదు మందిని దేవుడు ఇచ్చాడు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అది ఆయన చేసే కార్యం. లోపలికి వెళ్ళి తెలుసుకో. Praise the lord. మనం ఎట్లుంటామంటే తోమాలం మనం. ఏం ఏమో మనము మన ఇండియాకు వచ్చిన తోమాలు అంటారు. గాయాలు వేలు పెడితే తప్ప, పక్కలో వేలు పెడితే తప్ప, చూస్తే తప్ప, ఏంది బా అలా నమ్మనే నమ్మను. ఆమె నా అనుమానాన్ని పంపించి అందరికీ అనుమానం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది పనిచేయదు ఇక్కడ. ఏమేం దేవుని నామానికి మహిమ కలంగాక. ప్రభు తను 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 ప్రత్యక్షపరచుకున్నాక ఓ ప్రభు నా దేవా అంటున్నాడు మనిషి. ఆమేన్, హల్లెలూయా. అంటే ప్రభును నువ్వు తెలుసుకోవాలి. రెండోది ఏంటి? ఈ గ్రుడ్డివాడు దావీదు కుమారుడవైన యేసు అని పిలవగలుగుతున్నాడంటే అతడు యేసు ఎవరో తెలుసుకొని ఉన్నాడు. ఈయనలోనే నా జీవితం ఉంది, ఈయన ద్వారానే నాకు అద్భుతం ఉంది, ఈయనలోనే నా కార్యం ఉంది, ఈయనతోటే అన్ని జరుగుతాయని అతడు కేకలు వేస్తూ దావీదు కుమారుడవైన యేసు అని పిలుస్తున్నాడు ఆయనని. Praise the Lord, hallelujah, amen. Number one, నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నీవు వినాలి. రెండవదిగా నీ జీవితంలో అద్భుతం జరగాలంటే ఆయన ఎవరో నువ్వు తెలుసుకోవాలి. You must know whom you are serving. Amen. నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో, పూజిస్తున్నావో, కూర్చొని ఉన్నావో, ప్రార్థిస్తున్నావో, ఆయన ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. అందుకే ఆయన పేరును గురించి అర్థాలు రాశారు అక్కడ. ఆయన యేసు క్రీస్తు అని రాయబడింది. ఆమేన్. యేసు అన్న మాటకు ఏమన్నా అర్థం? రక్షకుడు అని అర్థం. క్రీస్తు అన్న మాటకు అర్థం ఏంటి? అభిషక్తుడు అని అర్థం. ఈ మాట ఎందుకు రాశారంటే ఆయన ఎవరో నువ్వు తెలుసుకోవాలి కాబట్టి. నిన్ను రక్షించే దేవుడు ఆయన, నిన్ను అభిషేకించే దేవుడు అని నువ్వు తెలుసుకోవాలా. Praise the Lord, hallelujah. నిన్ను రక్షించుకోవడమే కాదు, నిన్ను విడిపించడమే కాదు, నిన్ను బయటికి తేవడమే కాదు, నీ పైన ఉన్న ప్రతి కాడి మానులను కూడా విర్రగొట్టే దేవుడు అని తెలుసుకోవాలా. నీ సంఖ్యలన్నీ కూడా ఊడగొట్టే దేవుడు అని తెలుసుకోవాలా. నీ చీకటిని పారదోలే దేవుడు అని తెలుసుకోవాలా. నీ అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు అని తెలుసుకోవాలా. ఎప్పటికీ ఉండిపోయే దేవుడు అని తెలుసుకోవాలా. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్న దేవుడు అని తెలుసుకోవాలా. భూమి ఆకాశములు గతించిపోయిన మాటలు గతించవని తెలుసుకోవాలి.
ఆయన శాశ్వతమైన దేవుడు, సీజనల్ దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. మనం టైం మనుషులం, ఆయనకు టైం లేదు. దేవునికి స్తోత్రం. ఆయన నిత్యం ఉండే దేవుడు. హల్లెలూయా. యుగ యుగములు ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా. మన తాత ముత్తాతల కంటే ముత్తాతల కంటే ముందున్న దేవుడు ఆయన. శూన్యం ఉన్నప్పుడే ఉన్న దేవుడు ఆయన. ఏమి లేనప్పుడే ఉన్న దేవుడైనా, నిరాకారంగా ఉన్నప్పుడే ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. చెట్టు సేమ కాదైనా, ఉన్నవాడను అనువాడను అన్న దేవుడైనా. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.